మోడీ ప్రభుత్వం యొక్క గ్యారంటీ భారతీయ రైల్వే ఆధునీకరణలో భాగంగా మంగళవారం దేశవ్యాప్తంగా ఎనభై ఐదు వేల కోట్లకు పైగా విలువైన రైల్వే ప్రాజెక్టులను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వీడియో కాన్ఫరెన్స్ మాధ్యమం ద్వారా శంకుస్థాపన జాతికి అంకితం. పది వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు, ఇతర రైలు సేవలకు జెండా ఊపి ప్రారంభించిన ప్రధాని నరేంద్ర మోడీ అందులో భాగంగా మెదక్ జిల్లా రామయంపేట మండలం అక్కన్నపేట రైల్వే స్టేషన్లో రైల్వే అధికారులు, Hyderabad division senior division engineering Sriteja, Akkannapeta ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు one station one product one stall ఏర్పాటు చేశారు. ఈ స్టాల్లో తెలంగాణ పిండి వంటకాలు రైల్వే ప్రయాణికుల కోసం మంగళవారం నుంచి అందుబాటులో ఉంచారు. ప్రారంభోత్సవ కార్యక్రమానికి నిర్వహించారు.
స్టేషన్లలో ఏర్పాటు చేయడం జరుగుతున్నది.
లేకుండా వెనక నిలబెట్టాలి వాళ్ళని.
ధాన్యాలు, ఎరువులు, పెట్రోలియం లాంటి సరుకులను.
చారిత్రకమైన దినాన్ని మనము చేసుకుంటున్నాము. ఈ రోజు దేశవ్యాప్తంగా ఆ, ప్రధానమంత్రి మోడీ గారు ఎనభై ఐదు వేల కోట్ల కంటే ఎక్కువ డబ్బులు రైల్వేలో ఆ, సంబంధించిన ప్రాజెక్టులని ప్రారంభోత్సవం చేస్తున్నారు. దాంట్లో పది వందే భారత్ ట్రైన్లు కూడా ఉన్నాయి. దాంట్లో మన తెలంగాణకి ఒక సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నంకు నడిచే ఒక వందే భారత్ రైలు కూడా ఉన్నది. దీంట్లో వి- రైల్వే యొక్క విద్యుదీకరణ projects plus western dedicated freight corridor projects, operation control centre Gujarat లోని అహ్మదాబాద్ లో, దీంతో పాటు వన్ స్టేషన్ వన్ ప్రోడక్ట్ అంటే ఒక స్టేషన్ ఒక ఉత్పత్తి కింద అనేక స్టాళ్లను కూడా ప్రారంభిస్తున్నారు. దీంట్లో మన అక్కన్నపేటకు సంబంధించి వచ్చేసి ఒక వన్ స్టేషన్ వన్ ప్రోడక్ట్ అనే ఒక స్టాల్ కూడా ఉంది. ధన్యవాదాలు.
అక్కన్నపేట రైల్వే స్టేషన్లో మోదీ గారు ప్రారంభించిన ఒక స్టేషన్ ఒక ఉత్పత్తి కార్యక్రమంలో మేము ఈ స్టాల్లో తెలంగాణ పిండి వంటలు ప్రారంభించుకున్నాము. నిరు నిరుద్యోగ భృతికి ఇది బాగా అభివృద్ధి అభివృద్ధిగా ఉంటుంది. అభివృద్ధి చేసుకుందాం అనుకుంటున్నాము. మోదీ గారికి ధన్యవాదాలు. ఓకే.